ఈనాటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. జై భారత రాజ్యాంగం, జై బీసీ. నా పేరు శ్రీకాంత్ మహారాజ్. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో భాగంగా ఫార్టీ టూ రిజర్వేషన్ సాధన సమితి అధినాయకులు జస్టిస్ ఈశ్వరయ్య గారు, మరి రిటైర్డ్ కలెక్టర్ చిరంజీవి సార్ గారు, తర్వాత ధర్మ సమాజ్ party B C S S T J A C convener Visharadhan Maharaj గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకి బీసీ రిజర్వేషన్ల మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో బీసీలకు రావాల్సినటువంటి ఫార్టీ టూ రిజర్వేషన్ మీద కేంద్ర ప్రభుత్వంలో ఈ వచ్చే శీతాకాల సమావేశంలో దాన్ని ఆ, చట్టం ద్వారా నైన్త్ షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి విద్యా ఉద్యోగ అవకాశాల్లో వాళ్ళకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఫార్టీ టూ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఒక పెద్ద పోరాటం తీసుకోవడం జరిగింది. ఇది ఇలా బీసీల సమస్య అంటే దేశ సమస్య అనే మనం భావించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా బీసీలు దేశంలో యాభై శాతం మంది, అంటే డెబ్బై కోట్ల మందిగా ఉన్నటువంటి సమస్యని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం కూడా పక్కన పెడుతూ బీసీలకు అనాదిగా మొత్తం కూడా అన్యాయం చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇటు కాంగ్రెస్ పార్టీ ఒక చట్టబద్ధత లేని జీవోలను ఇవ్వడం ద్వారా అవన్నీ కూడా కోర్టులలో కొట్టు కొట్టుడు పోవడం జరుగుతున్నది ఉన్నది. దాని ద్వారా బీసీలకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. బీసీలకు వంద శాతం న్యాయం ఎప్పుడైతే జరుగుతుందంటే దీనికి కేంద్ర ప్రభుత్వం ద్వారా పార్లమెంట్ లోపల నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు మాత్రమే దీనికి చట్టబద్ధత వచ్చి బీసీలకు న్యా- న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది. అనేక సంఘాలు, అనేక జేఏసీ కార్యక్రమాలు, అనేక పార్టీలతోని వెనకాల ఉండి బీసీ ఉద్యమాన్ని కలుషితపరచడానికి అనేక ఎత్తుగడలు వేస్తూ అనేక ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల పైన అనేక పార్టీలు మద్దతు ఇస్తూ ఉన్నాయి. కానీ ఆ మద్దతు ఇస్తున్న వాళ్ళు మరి ఏ పార్టీ దీనికి మద్దతు ఇస్తా ఉన్నది, ఏ పార్టీ రిజర్వేషన్లు అమలు చేయాలి, అమలు చేయాల్సినటువంటి పార్టీలు కూడా ఈ యొక్క బంధుల లోపల అనేక కార్యక్రమాల లోపల పాల్గొంటా ఉన్నాయి. రాష్ట్ర రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ కూడా ఈ యొక్క రిజర్వేషన్ అంశం మీద పాల్గొంటా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా పాల్గొంటా ఉన్నది. మరి ఇక్కడ అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు ఇస్తున్నప్పుడు మరి ఒక బీసీల అంశాన్ని చట్టబద్ధంగా చేసి పార్లమెంట్ లోపల పెట్టించాల్సిన స- ఆ బాధ్యత ఎవరిపైన ఉందని ఉన్నదని ఈ సందర్భంగా ఒకసారి డిమాండ్ చేస్తూ, వంద శాతం కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ, అనేక కుల సంఘ నాయకులు అన్నింటిని తీసుకొని పోయి ఢిల్లీ లోపల జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల లోపల ఈ యొక్క చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించి బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ సాధించవలసిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షాన ఫార్టీ టూ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం.
ప్రభుత్వం స్పందించి నలభై రెండు శాతానికి ఒప్పుకోకపోతే మీరు ఏం చేస్తారు?
బీసీ రిజర్వేషన్ల పైన రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాడకుండా నానవే నానవేస్తూ, మరి అలానే బీజేపీ ప్రభుత్వం కూడా బీసీల విషయాన్ని పట్టించుకోకుండా పార్లమెంట్లో చట్టాన్ని చట్టం చేయని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కామారెడ్డిలో కామారెడ్డి లోపల రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. కాబట్టి పదో తారీఖు నుండి పదో తారీఖు నుండి అక్కడ ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకొని దాని నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ ఉద్యమాన్ని నిర్మి- నిర్- నిర్మించబోతున్నాం అని తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.